ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇది భగవద్గీత 6వ అధ్యాయం, Atma Samyama Yoga. ఇందులో భగవాన్ శ్రీకృష్ణుడు అర్జునునికి ధ్యానం యొక్క సారం, మనస్సు నియంత్రణ యొక్క రహస్యాన్ని బోధిస్తాడు. ప్రారంభం కృష్ణుడు చెబుతాడు, యోగి అంటే ధ్యానం ద్వారా తన మనసును జయించినవాడు, తన ఆత్మలోనే ఆనందాన్ని పొందేవాడు.
అనాశ్రుతః కర్మ ఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగీ చ న నిరగ్నిర్న చాక్రియః.
ఎవడు కర్మ ఫలాన్ని ఆశించకుండా తన కర్తవ్యాన్ని చేస్తాడో అతడే నిజమైన యోగి, సన్యాసి.
ధ్యాన జీవన శైలి. కృష్ణుడు అర్జునునికి ధ్యాన విధానాన్ని వివరించాడు.
శుచౌ దేశే ప్రతిష్ఠాప్య స్థిరమాసనమాత్మనః నాత్యుచ్చం నాతి నీచం చైలాజిన కుశోత్తరం.
అర్థం శుమ్రాతి నీచం చైలాజిన కుశోత్తరం.
శుభ్రమైన ప్రదేశంలో స్థిరమైన ఆసనంపై కూర్చుని ధ్యానం చేయాలి. ఆ స్థానం నెమ్మదిగా, శాంతంగా ఉండాలి.
ధ్యానం చేసే విధానం.
కృష్ణుడు చెబుతాడు, మనసును నియంత్రించి ఒకే దైవంపై మనస్సు నిలిపి ఉంచాలి.
సమం కాయం శిరోగ్రీవం ధారయన్నచలం స్థిరః సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశశ్చానవలోకయన్.
శరీరం తల మెడ సూటిగా ఉంచి దృష్టిని నాసికాగ్రంపై నిలిపి
భగవంతునిపై మనస్సును కేంద్రీకరించాలి.
6 మనసు నియంత్రణ రహస్యం. అర్జునుడు చెబుతాడు,
కృష్ణ, మనస్సు గాలిలా చంచలమైంది, దాన్ని నియంత్రించడం చాలా కష్టం. కృష్ణుడు సమాధానం ఇస్తాడు.
అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే.
అవును అర్జున, మనస్సు చాలా చంచలమైంది, కానీ అది అభ్యాసం మరియు వైరాగ్యం ద్వారా నియంత్రించవచ్చు.
కృష్ణుడు చెబుతాడు, ధ్యానంలో మునిగినవాడు పరమానందాన్ని పొందుతాడు. అతనికి లోకం, దుఃఖం, సుఖం అన్నీ సమానంగా అనిపిస్తాయి.
యత్రో పరమతే చిత్తం నిరుద్ధం యోగ సేవయా యత్ర చైవాత్మనాత్మానం పశ్యన్నాత్మని తుష్యతి.
ధ్యానంలో స్థిరమైన యోగి తన ఆత్మలోనే పరమానందాన్ని పొందుతాడు.
సమాన దృష్టి.
కృష్ణుడు చెబుతాడు,
నిజమైన యోగి అన్ని ప్రాణులలో తన ఆత్మను చూస్తాడు, తనలోనే అన్ని ప్రాణులను చూస్తాడు.
యో మాం పశ్యతి సర్వత్ర సర్వం చ మయి పశ్యతి తస్యాహం న ప్రజానామి న చ మే న ప్రజానతి.
భావార్థం: దైవం ఎక్కడా లేదు అని చెప్పలేము. దైవం ప్రతి జీవిలో ఉంది, మనలో ఉంది.
సారాంశం యోగం మనకు చెబుతుంది.
ధ్యానం అనేది కేవలం కూర్చోవడం కాదు, మనసును శాంతపరచడం, ఆత్మను తెలుసుకోవడం. మనసు దాస్యం కాకుండా మనసు స్వామిగా మారదునిలాగా.
భగవంతుని తీచారం ఇవంతరాకాశం నేను వైరాగ్యం.
మీరే సమకరినంగా
కమకింతో మంత్రం.
శ్రీ కృష్ణ.
ప్రణమిస్తాం.